మనిషి ధనధాన్యముల కన్నా, ఆస్తి అంతస్తుల కన్నా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. అయితే అదేవిధంగా మనం ఎన్ని కోట్లు ఎన్ని డబ్బులు సంపాదించినా దాన్ని మించినటువంటిది ఆరోగ్యం. అందుకోసం మనం కావలసిన తిండిని మనం తినాలి. అంటే కొంతమంది డబ్బులు ఉన్నా కూడా ఇంకా డబ్బులు కూడబెట్టాలి అనేటటువంటి ఆతృతతో, డబ్బు సంపాదించాలనేటటువంటి ఆశతో మరి ఏమీ తినకుండా పొట్ట కట్టుకొని అదేవిధంగా డబ్బును సంపాదించడం జరుగుతుంది. అంటే దాని వలన ఏమవుతుందంటే మన యొక్క ఆరోగ్యం దెబ్బతినడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఏదో మిరపొడి తినవచ్చు ఈరోజు, ఉంటే తినవచ్చు, లేకపోతే లేదు అనేటటువంటి భావనతో కొంతమంది ఎన్ని ఆస్తులు అంతస్తులు ఉన్నా తినకుండా మూట కట్టుకొని ఉంటారు. కానీ అది చాలా పొరపాటు. ఎందుకోసమంటే మనం సంపాదించింది ఏదైనా కూడా మన ఆరోగ్యం కోసం తిన్న తర్వాతనే ఏ డబ్బునైనా కూడబెట్టాలి. అంతే తప్ప ధన సంపాదన కోసం తినకుండా కడుపు కట్టుకొని మనం ఎంత సంపాదించినా వ్యర్థం. ఎందుకోసమంటే మనకు అనేక రకాలైనటువంటి జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకోసం మంచి ఆహార పదార్థాలను తినాలి. అదేవిధంగా కొంతమంది ఉడికి ఉడకనట్టు ఆహారాన్ని తింటుంటారు. కానీ అది చాలా పొరపాటు. మంచి ఉడికిన తర్వాత ఆహారాన్ని మనం భుజించాలి. అదేవిధంగా మనిషికి శుభ్రత అనేటటువంటిది కూడా చాలా ముఖ్యం. కొంతమంది ఏం చేస్తుంటారంటే కాళ్ళు చేతులు కూడా సరిగ్గా కడుక్కోరు. కడుక్కోకుండానే అన్నం భుజిస్తూ ఉంటారు. అంటే అలా చేయడం చాలా పొరపాటు. ఎందుకోసమంటే మన యొక్క కాళ్ళను చేతులను మనం శుభ్రంగా కడుక్కోవాలి. సబ్బుతో కడుక్కున్న తర్వాత మంచిగా తుడుచుకొని ఆహారాన్ని తినాలి. ఆ విధంగా తిన్నట్లయితే మనకు ఆహారం ఏ విధమైనటువంటి రోగాలు అనేటటువంటివి రావు. లేకపోతే సూక్ష్మక్రిములు మన కడుపులోకి వెళ్ళి అనేక రకాలైనటువంటి జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకోసం మనిషికి ముఖ్యంగా కావాల్సింది వ్యక్తిగత శుభ్రం కావాలి.
అంటే మానవుడు అనేటటువంటి వాడు శుభ్రంగా ఉండడం నేర్చుకోవాలి మొదట, ఆహారం కాదు. మనం లేచిన వెంటనే కాలకృత్యాలు తీర్చుకొని ఆ తర్వాత వెంటనే స్నానం చేయాలి. మన శరీరాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. బట్టలు మనకు ఎన్నో బట్టలు ఉండాల్సిన అవసరం లేదు. ఒక రెండు మూడు డ్రెస్సులు ఉన్నా కూడా ఆ యొక్క డ్రెస్సులను ఎప్పటికప్పుడు శుభ్రంగా వాష్ చేసుకొని అదేవిధంగా వాటిని తొడుక్కోవాలి. అంటే శుభ్రత అనేటటువంటిది మనిషికి చాలా అవసరం. వ్యక్తిగత శుభ్రంగా ఉన్న తర్వాత మన యొక్క ఆహారాన్ని కూడా చాలా శుభ్రంగా తినాలి. అంటే బయట ఎన్నో పనులకు వెళ్ళి వస్తుంటాం మనం. మరియు కొంతమంది ఏం చేస్తున్నారంటే కాళ్ళు ముఖం సరిగా కడుక్కోకుండా వెంటనే ఆహారం తినేస్తుంటారు. అలా తినడం చాలా తప్పు. మన యొక్క చేతులను మనం శుభ్రంగా కడుక్కోవాలి. అలా కడుక్కోవడం వల్ల ఆ యొక్క సూక్ష్మక్రిములు వెళ్ళిపోతాయి. అప్పుడు మనం శుభ్రంగా అన్నం తినాలి. అన్నం కూడా ఎలా తినాలి అంటే, మరియు మనం తినేటటువంటి ఆహారం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఆహారాన్ని బాగా నమలాలి, నమిలి తినాలి. కొంతమంది ఏం చేస్తుంటారంటే అన్నాన్ని మింగేస్తూ ఉంటారు. మింగేయడం వల్ల ఏమవుతుంది? అన్నం సరిగా జీర్ణం కాదు. జీర్ణం కాక అనేక రకాలైనటువంటి జబ్బులకు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎప్పుడైతే అన్నాన్ని మనం మెత్తగా నమిలి తింటామో అప్పుడు మనకు ఆహారం మంచిగా జీర్ణమవుతుంది. అనేక రకాలైనటువంటి జబ్బులు రాకుండా మన యొక్క శరీరం మనల్ని కాపాడడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది ఇదే, వ్యక్తిగత శుభ్రం అనేటటువంటిది చాలా అవసరం. మనకు ఉన్న దాంట్లో మంచిగా ఉంటూ అదేవిధంగా వ్యక్తిగతంగా శుభ్రంగా ఉంటూ మనం తినే ఆహారం కూడా శుభ్రంగా ఉంచుకొని తినాలి. అదేవిధంగా మనం తినే ప్లేట్లు కూడా ఒకసారి కడుక్కొని అలా పెడతారు. పెట్టిన తర్వాత మళ్ళీ మనం తినేటప్పుడు వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కొని తినాలి. అంతేకాని ఎప్పుడూ కడిగినటువంటి ప్లేట్లను అదేవిధంగా పెట్టి వెంటనే దాంట్లో అన్నాన్ని పెట్టుకొని తింటుంటారు. అది కూడా చాలా పొరపాటు. ఆ విధంగా తినొద్దు. ఎందుకోసం అంటే దాని మీద ఎన్నో రకాలైనటువంటి సూక్ష్మక్రిములు ఉంటాయి. అదేవిధంగా మన ఇళ్ళలో తిరిగేటటువంటి బల్లులు కానీ అటువంటివి కూడా తిరుగుతూ ఉంటాయి.
అంటే ఆ విధంగా ఉండకుండా మనం ఎప్పుడు తిన్నా కూడా మన యొక్క ప్లేట్ ఏదైతే ఉంటుందో దానిని శుభ్రంగా కడుక్కొని తినాలి. ఆ విధంగా తిన్నట్లయితే మన యొక్క ఆహారం కూడా పరిశుభ్రమైనటువంటి ఆహారాన్ని తినగలుగుతాం. అంతే తప్ప ఏది పడితే అది తినొద్దు. మళ్ళీ బయట దొరికేటటువంటి ఆహారాలు ఉంటాయి. ఆ యొక్క ఆహారాలను కూడా ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చుకొని తినొద్దు. ఏదో తప్పని పరిస్థితుల్లో తింటే ఒకసారి తినొచ్చు, కానీ ఎప్పుడు బయటి ఆహారాన్ని మాత్రం భుజించొద్దు. మన ఇంట్లో వండినటువంటి ఆహారాన్ని మనం తినాలి. ఆ విధంగా తిన్నట్లయితే మన యొక్క ఆరోగ్యం అనేటటువంటిది మంచిగా ఉంటుంది. బయటి ఆహారాన్ని ఎప్పుడైతే భుజిస్తామో అప్పుడు మనకు అనేక రకాలైనటువంటి రోగాలు వచ్చి అనేక ఇబ్బందులకు గురి కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు చల్లటి కాలం, చలికాలం, వర్షాకాలం, అందుకోసం మనం చల్లటి వస్తువులను అసలే తినొద్దు. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటుంటారు, కానీ అటువంటి ఆహారాలను కూడా మనం భుజించొద్దు. కొంతమంది ఐస్ క్రీములు తింటుంటారు. అంటే ఇవల్ల మన శరీరానికి అనారోగ్యాన్ని చేకూరుస్తుంది, కానీ ఆరోగ్యంగా మాత్రం ఉంచదు. కొంతమంది తెలిసి కూడా తింటుంటారు. తెలియని వాళ్ళు అంటే ఏందో కానీ తెలిసిన వాళ్ళు కూడా పదే పదే వద్దు అన్న పని చేస్తుంటారు. ఇలా చేయడం చాలా చెడ్డ అలవాటు. అంటే ఏదైనా కూడా మనకు మంచిగా ఉన్నంతసేపు, ఏది రానంతసేపు ఏమనిపించదు. కానీ ఏదైతే జబ్బు మనల్ని ఆవాహిస్తుందో అప్పుడు మనం బాధపడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకోసం ఆ బాధ పడకముందే మనం ఆలోచించి ఏ ఆహారం తినాలి, ఏ ఆహారం తినకూడదు అనేది ఆలోచించి తినాలి. ఆ విధంగా ఉంటే మన యొక్క శరీరాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అంతేకాని ఏది పడితే అది తినొద్దు. మన శరీరాన్ని మనం అశ్రద్ధ చేయొద్దు. ఎవరైనా మనం మంచుకున్నంతసేపే మనల్ని చూస్తారు. కొంత అనారోగ్యం వచ్చిందంటే మనల్ని పలకరించేటటువంటి వాళ్ళే ఉండరు. అందుకోసం మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి.
అదేవిధంగా మన యొక్క పరిసరాల్లో కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. పరిసరాలను కూడా ఎందుకొరకు శుభ్రంగా ఉంచుకోవాలి అంటే, మన యొక్క ఇంట్లో చెత్త చెదారం వేసినట్లయితే ఆ చెత్త చెదారానికి ఈగలు రావచ్చు, దోమలు వస్తాయి. ఆ దోమలు వచ్చి మనం వండుకున్నటువంటి ఆహారం మీద వాలడం జరుగుతుంది. అదేవిధంగా దానివల్ల కూడా జబ్బులు వచ్చే అవకాశాలు, అంటురోగాలు వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. అందుకోసం మన ఇంటిని, మన యొక్క పరిసరాలను కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలి. ఇప్పుడు వచ్చేది వానాకాలం. అదేవిధంగా ఈ యొక్క వర్షాకాలంలో అనేక రకాలైనటువంటి దోమలు, ఈగలు మన ఇంటి చుట్టూ, పరిసరాల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అందుకోసం మనం జాగ్రత్తగా ఉండాలి. మనం వండుకున్న పదార్థాల మీద చక్కగా మూతలు పెట్టుకోవాలి. ఆ విధంగా ఉన్నట్లయితే మనకు పరిశుభ్రంగా ఉంటాం. అదేవిధంగా మనం పడుకునేటటువంటి మంచాలు కానివ్వండి, అదేవిధంగా బట్టలు కానివ్వండి, ఎప్పటికప్పుడు దులుపుకొని వేసుకోవాలి. అప్పుడు మనకు మంచి హాయిగా నిద్ర పడుతుంది. ఎట్లా పడితే అట్లా పడుకుంటే నిద్ర రాదు. నిద్ర రాక అదేవిధంగా దాని నుంచి కూడా రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకోసం మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా డబ్బు సంపాదన కన్నా, ధనము కన్నా అన్నిటిని మించినటువంటిది ఆరోగ్యమే మహాభాగ్యం. అందుకోసం మన ఆరోగ్యాన్ని మనం ఎప్పుడూ మంచిగా కాపాడుకోవాలి.